రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హడావిడి ముగిసింది అనుకునే కొద్ది రోజుల్లోపే మరోసారి ఊహించని స్థాయిలో కేంద్ర సంచలన నిర్ణయం తీసుకుంది. అదేందయ్యా అంటే 2027లోనే జమిలీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది అంటూ పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. వాస్తవానికి షెడ్యూల్ ప్రకారం 2029 మార్చి తర్వాత andhra pradesh అసెంబ్లీకి ఎన్నికలు జరగాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఢిల్లీ ముఖ్య నేతల్లో జరుగుతున్న చర్చల మేరకు 2027 జూన్ నుంచి ఎప్పుడైనా జమిలీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది అనే అంచనా బలపడమే కాదు, వాస్తవ రూపంకి చాలా దగ్గరగా ఇది వస్తుంది. వాస్తవానికి అదే జరిగితే ఆంధ్రప్రదేశ్లోనూ ముందస్తు ఎన్నికలు ఖాయమనే అభిప్రాయం ఖచ్చితంగా ఉంది. దీంతో ఈ నిర్ణయానికి మద్దతు ప్రకటిస్తూనే ఆ దిశగానే పాలనా పరంగా, రాజకీయ పరంగా కూడా chandrababu కూటమి సర్కార్ అడుగులు వేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. 2029 అంటే దాదాపుగా 2 ఏళ్లకు ముందే ఎన్నికలంటే చేయాల్సిన పనులన్నీ కూడా చాకచక్యంగా చేయాలా, ఏది మనసా వాచా కర్మన పెట్టంది పనులు జరగవు. అలా జరగనప్పుడు మళ్ళీ ఓటు బ్యాంకు రాదు. 2027లో మళ్ళీ కూటమిగా ఏర్పడ్డ వీళ్ళు సింగిల్గా పోతారా, కూటమిగా ఏర్పడతారా అన్నది ఆ రోజుడు అప్పుడు డిసిషన్. కానీ జమిలీ ఎన్నికలు అంటే ఏంటి? వన్ నేషన్ వన్ ఎలక్షన్, ఒకే దేశం ఒకేసారి ఎన్నికలు జరిగే విధానం. ఇదంతా కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క నాడు ఎన్నికలు అనేది కాకుండా ఎట్ ఎ టైం ఎన్నికలు నిర్వహించడమే ఈ ముఖ్య ఉద్దేశం అన్నట్టు. ఇదే జరిగితే చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థిగా ఉన్న ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఉపయోగం అంటూ కొందరు అంటుంటే, chandrababu గనక రాజధాని పోలవరం అంశాలను కొలిక్కి దేయగలిగితే అంతకన్నా గొప్ప మరొకటి లేదంటున్నారు. కానీ వాస్తవ రూపంలో ఇవి జరిగే కార్యక్రమాలు కావు, కనిపించడం లేదు కూడా. జమిలీ ఖాయమని భావిస్తున్న వేళ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కూడా కాస్త ఆలస్యమయ్యే అవకాశమే కూడా కనబడుతుంది. ఇది మూడు పార్టీల కూటమిగా కొనసాగుతారా అనేది కూడా కీలక అంశం. మరోవైపు మాజీ ముఖ్యమంత్రి jagan తిరిగి తమకు అధికారం దక్కడం ఖాయమని ఇప్పటికే చెప్తున్నారు. chandrababu లాంటి వ్యక్తులు గొప్పగా ఎన్నికలకు హామీల ముందు, 2024 ఎన్నికల హామీల ముందు సూపర్ 6 లాంటి హామీలు గొప్పగా ప్రకటించారు. కానీ అధికారంలోకి వచ్చిన 6 నెలలు అవుతున్నా ఏ ఒక్క హామీ అమలు చేసే పరిస్థితి లేదని వాళ్ళే చెప్తున్నారు. అంటే ఇక్కడ మాట తప్పేశారు, దెబ్బ కొట్టేశారు. దీన్నే ఆయుధంగా చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా పార్టీ ప్రక్షాళన నిర్ణయాలు తీసుకుంటూ తాను ఎక్కడ తప్పు చేశానో గతంలో ఆ తప్పులు జరగకుండా 2027 లోపు సిద్ధం, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మనం సిద్ధం అనేటట్టు రెడీగా ఉండేటట్టు ఓటు బ్యాంకు తిరిగి తన వైపు తిప్పుకునేటట్టుగా తాను పక్కా స్కెచ్లతో తాను అడుగులు కూడా వేస్తున్నారు. అందుకు రాబోయే కొద్ది నెలల్లోనే తాను కూడా రంగంలోకి దిగి బయటికి కూడా వచ్చే కార్యక్రమం చేస్తానని కూడా ఇటీవల చెప్పారు. ఇక దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఎప్పుడు కూడా ప్రత్యర్థి పార్టీల వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే chandrababu నాయుడు గారు ప్రత్యర్థి పార్టీగా ఉన్నప్పుడు, అధికారంలో jagan ఉన్నప్పుడు జగన్కు మోదీ సఖ్యతగా ఉంటూనే chandrababuతో స్నేహపూర్వకమైన సంబంధం పెట్టుకొని స్నేహంగా తన పార్టీని జతగట్టుకున్నారు ఎన్డీఏ సర్కారులో భాగంగా. అల్టిమేట్గా ఎన్డీఏ అధికారంలోకి రాగలిగింది. మరి జమిలీ వేళ జగన్తో దేశ ప్రధాని జతగడతాడా?
జమిలీ వేళ జగన్తో తన మద్దతు తెలుపుకోగలుగుతాడా? బీజేపీకి జగన్ మద్దతు ఉంటే దాదాపుగా andhra pradesh కు సంబంధించిన చాలా ఓటు బ్యాంకు మారుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వైపున కూడా అడుగులు వేయగలుగుతాడా? దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి దృష్టిలో ఎన్డీఏ సర్కార్ బీజేపీకి సంబంధించిన వ్యతిరేక వర్గాన్ని సైతం తన వైపుకు తిప్పుకునేలా బీజేపీ పావులు కదుపుతుంది. మళ్ళా పావులు కదిపే వేళ జగన్మోహన్ రెడ్డి గారిపై ఉన్న అక్రమ కేసులన్నీ కూడా సిబిఐ చేతిలోనో ఈడీ చేతిలోనో ఉంది కాబట్టి మరి వాటిని కొలుక్కి తెచ్చి జగన్ను సైతం తన వైపుకు తిప్పుకునే కార్యక్రమం లైన్ క్లియర్ చేస్తారా అనే వాదన కూడా బలపడుతుంది. ఇదంతా కూడా ఒక పెద్ద ఎత్తున క్వశ్చన్ మార్క్ అయ్యే సబ్జెక్ట్. జమిలీ ఎన్నికలు అసలు ఉంటాయా ఉండయో తెలియదు, అందులో ఈయనెందుకు జతగడతాడు అనే అంశం కూడా మరొకటి ప్రశ్నార్థకమే. రాజకీయంగా ఇలా జతగట్టకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో ఓటమిలు కూడా చవి చూడాలి. chandrababu లాంటి వ్యక్తులు ఎంతో తెలివిగల తన అనుభవాన్ని రంగరించి మరి జగన్ ఓటు బ్యాంకు చీల్చి తాను గెలిచాడు తప్ప జగన్ ఓడించి తాను గెలవలేదు అన్నది ఇక్కడ చాలామంది ఇప్పటికే చెబుతున్నమాట. అల్టిమేట్గా గెలుపోవటములే ముఖ్యం కాబట్టి గెలిచిన వాడి చేతిలోనే అధికారం ఉంటుంది కాబట్టి ఆ అధికారాన్ని పట్టుకునే కదా ఆయుధంగా మళ్ళీ ఎటైనా తిప్పొచ్చు అన్నదే chandrababu ఆలోచన. ప్రజలకు కేవలం ఓట్లే వేస్తారు, ప్రజలు ఓట్లు వేశారు, మళ్ళీ ఓట్లు వేసే సమయానికి ప్రజలను ఏదో ఒకటి చెప్పి మాయ చేసో మంత్రం వేసో ప్రజలను మభ్యపెట్టొచ్చు. కానీ ఇప్పుడైతే మనం 5 ఏళ్ళు మనల్ని అడిగేవాడే లేడు అనేటట్టుగా కూటమి సర్కార్ తన పరిపాలన సాగిస్తుంది, భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఎక్కడికక్కడ వైసీపీ నాయకులను ఇబ్బంది పెడుతున్నారు. సామాన్య జనాలను సైతం తప్పు చేయని వాడిని సైతం శిక్షిస్తూ బెదిరిస్తూ పోలీస్ అధికారులు కూడా లైన్ దాటి వాళ్ళు బిహేవ్ చేస్తుండడం చూస్తున్నాం. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి సర్కార్కు ఒక మైనస్ పాయింట్లే. జమిలీ ఎన్నికలు 2027లో వస్తాయని తెలిసి కూడా ఈ కార్యక్రమాలు ఇలాంటివి చేస్తూ పోతున్నామంటే మాత్రం ఇంతకన్నా పెద్ద ముప్పు మరొకటి లేదు. ఇలాగే మరొక్క సంవత్సరం మరికొద్ది రోజులు ఇలాగే ఇదే తప్పులు ఇంకొక 4 ఎక్కువ చేస్తే మాత్రం కూటమి పటాపంచలు అవ్వడం ఖాయం. జగన్కు ఊహించని స్థాయిలో మళ్ళీ రివర్స్ బౌన్స్ బ్యాక్గా మద్దతు కూడా కూడగట్టడం కూడా ప్రజానికలు చేస్తారు. ఏదేమైనప్పటికీ కూడా జగన్ను ప్రధాని జమిలీ వేళ లైన్ క్లియర్ చేసి తాను తన వైపుకు మళ్తాడా లేదంటే మళ్ళీ కూటమితోనే ప్రధాని ఉంటాడా చూడాల్సిన అవసరమే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.